అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే, రీసెంట్గా నవంబర్ 23 స్వామివారికి 100వ జన్మదినోత్సవ వేడుకలు పుట్టపర్తిలో చాలా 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 గొప్పగా జరిగాయండి. చాలా వైభవంగా జరిగాయన్నమాట. ఆ వైభవాల్లో నేను పాలు పంచుకోవటం చాలా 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 సంతోషంగా భావిస్తున్నాను. వరంగా స్వామి నాకు ఇచ్చిన వరంగా భావిస్తున్నాను. లేజర్ షోలు, పల్లకీ ఉత్సవాలు, రథోత్సవాలు, తెప్పోత్సవాలు, స్వామికి అలాగే చిత్రావతి హారతులు ఆల్రెడీ మీకు మొన్న రీసెంట్ వీడియోలో షేర్ చేసుకున్నాను. అసలు రెండు కళ్ళు చాలటలేదండి, మనసు తనువు కూడా పులకరించిపోయే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామి 100వ పుట్టినరోజుని చాలా బాగా ఆనందంగా అనుభవించారనమాట ఇక్కడ పుట్టపర్తిలో. స్వామి 100వ జన్మదినోత్సవం రోజున పుట్టపర్తిలో నాకు కలిగిన అనుభవాలు, అలాగే కొంతమంది సీనియర్ డివోటీస్ వాళ్ళ ఆనందాల్ని మన డిస్ట్రిక్ట్ మహిళా సేవాదళ ఇన్ఛార్జ్ శ్రీమతి చంద్రకళ గారు, ఇంకా కొంతమంది సీనియర్ డివోటీస్ని అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని, వాళ్ళ మనసులో ఉన్న ఆనందాల్ని మీ అందరితో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నానండి. వాళ్ళని అడిగి తెలుసుకుని ఈరోజు ఏంటంటే హిల్ వ్యూ స్టేడియంలో చక్కగా చాలా బాగా కార్యక్రమాలన్నీ జరిగాయండి. స్వామి బర్త్డే ఎక్కడ వాళ్ళు అక్కడే అనమాట. ఎక్కడ వాళ్ళు అక్కడే చక్కగా సెలబ్రేషన్స్ చేసుకున్నారు. రూమ్స్లో ఉన్న వాళ్ళ రూమ్స్లో, అలాగే ఫుడ్ కోర్ట్స్లో ఉన్న వాళ్ళు ఫుడ్ షాపింగ్ మాల్స్లో అయితే ఏంటి, ఎక్కడ వాళ్ళు అక్కడ. మేమైతే వెస్ట్ ఫుడ్ కోర్ట్లో చేసామన్నమాట ఇన్ని రోజులు సేవ, కటింగ్ అనమాట, కూరలు కటింగ్ చేయటం అవన్నీ. స్వామి బర్త్డే రోజు అయితే మాత్రం ప్రతి చోట కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. వీళ్ళంతా మనకి కనిపిస్తున్నారు కదా పక్కన, వీళ్ళంతా వైఎస్రావు నగర్ సమితి వాళ్ళు అనమాట. పొద్దున్నే లేచి స్వామి సుప్రభాతం పాడుకుని కాసేపు భజన చేసుకుని చక్కగా కేక్ కటింగ్ చేసుకుని స్వామివారికి హారతి ఇచ్చి ఇక్కడికి వచ్చేసారనమాట. ఇంకా ఫుడ్ కోర్ట్లోకి వచ్చేసి ఇక్కడ కటింగ్. ఆ రోజు అయితే స్వామి సేవ అసలు ఏమి ఇవ్వలేదండి మాకు, చాలా తక్కువే ఇచ్చారని చెప్పాలి. ఆ రోజు కూడా మేమందరం కూడా చక్కగా స్వామికి రుద్రపారాయణము, భజన, లలితా సహస్రాలు ఎవరికి తోచింది వాళ్ళు అనమాట. గ్రూప్స్ గ్రూప్స్గా ఒకళ్ళు స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళంతా కంటిన్యూ చేయటం అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నామండి. ప్రతి సర్వీస్ సెంటర్స్లో ప్రతి చోట కూడా చాలా పెద్ద పెద్ద కేక్స్ తెప్పించి కట్ చేశారండి అందరు కూడా.
స్వామి బర్త్డే రోజు దాదాపుగా 2 గంటల సేపు భజన నిర్విరామంగా మంచి మంచి పాటలన్నీ పాడినవి పాడకుండా జరిగింది. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని భజన ఎక్కువగా చూపించట్లేదండి. భజన అలా జరుగుతూ ఉండంగానే మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మహిళా సేవా ఇన్ఛార్జ్ శ్రీమతి చంద్రకళ గారితో, అలాగే పద్మజ గారు సీనియర్ డివోటీ పద్మజ గారితో, అలాగే వైజాగ్ మహిళా ఇన్ఛార్జ్ శ్రీమతి మంజుల గారితో కొన్ని మాటలు మాట్లాడించాను. మీరు కూడా వినండి.
సాయిరామ్ అండి. సత్యసాయిబాబా పాదములకు నమస్కరిస్తూ ఇక్కడ మనకు హైదరాబాద్లో ఉన్నప్పుడే నాకు సౌత్ కిచెన్ ఇస్తాము అని చెప్పారనమాట. అది ఎక్కడో బయట ఉంటుందని తెలుసు, దూరం కదా, మీరు మార్చుకోండి అంటే స్టేట్ వాళ్ళు పెట్టిన తర్వాత మనం మార్చుకోవడం జరగదు, స్వామి చేయించుకుంటాడు అనే ఉద్దేశంతో ఉన్నాను. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు కూడా మా డిపి మీద కూడా కోపడ్డాను, ఇంత దూరం ఇచ్చారు, ఎలా రావాలి, ఎలా వెళ్ళాలి, అడవిలో ఉన్నట్టున్నాం అనుకున్నాము. కానీ ఆ వచ్చేవాళ్ళు కూడా అందరూ 200-300 మంది నా దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ కూడా అలా వచ్చేసారు. ముసలోళ్ళు కానీ ఎవరైనా కానీ నడిచేవాళ్ళు, ఆటోలు ఎక్కేవాళ్ళు ఎలా వచ్చారో తెలియదు. నైట్ డ్యూటీ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా చేశారు, చాలా సంతోషంగా ఉంది. షిఫ్ట్కు 90 మంది లాగా చేశారు. కర్ణాటక వాళ్ళు కూడా వచ్చారు. కిచెన్లో కానీ ఇక్కడ కానీ ఫుల్ సక్సెస్ చేసుకున్నామని అనుకుంటున్నాం. భగవంతుడు చెప్పాలి, అది మనం చెప్పడం కాదు. అయితే మనం కూడా సంతోషపడాలంటే మనం కూడా చేశామని అనుకోవాలి కదా. అందుకని అంత మంచిగా జరిగింది. మనం వీళ్ళు కూడా అన్నారు చాలా బాగా చేశారు మీ వాళ్ళని కూడా, అందుకని అంత మంచిగా చేశాము. ఇంకా కేక్ కటింగ్ కాలేదు, చేయలేదు, తెచ్చినాం కానీ అవ్వలేదు. రత్నాకర్ గారు వస్తారని ఆపేశారు. కానీ ఇంత మంచిగా ఇంత హ్యాపీగా అంటే మన జిల్లా వాళ్ళందరినీ, నా మేడ్చల్ మల్కాజిగిరి నా జిల్లా వాళ్ళందరినీ ఇక్కడే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఏ టైంకి చెప్పినా వచ్చేటట్టుగా, ఫోన్ చేస్తే కూడా బయలుదేరి వచ్చేటట్టుగా పెట్టుకున్నాము. అలానే వచ్చారు, అలానే చేశారు. అన్ని జిల్లాల వాళ్ళు కూడా మంచి కోఆపరేషన్ చేశారు. కర్ణాటక వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. అందరికీ నా హృదయపూర్వక సాయిరాం చెప్తున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి అనే నా సంకల్పము. అంతా మంచిగా జరిగిపోయింది. ఈ రోజు వరకు కూడా అంత 10 డేస్ నుంచి అంత చాలా బాగా చేశాము. మగవాళ్ళు కూడా చాలా బాగా హ్యాపీగా చేశారు. వాళ్ళు కూడా 100 మంది దాకా ఉన్నారు. సాయిరాం.
పద్మజ గారు, మీరు 10 రోజుల నుంచి స్వామి 100 పుట్టినరోజు పండుగల సెలబ్రేషన్స్లో చాలా బాగా పార్టిసిపేట్ చేసి సేవలన్నీ చేస్తున్నారు కదా. చంద్రుడికో నూలు పోగులాగా మనమందరం కూడా ఇక్కడ ఎవరికి తోచిన సేవ వాళ్ళు చేస్తూ ఈ కార్యక్రమంలో మనకి కిచెనే కాబట్టి మన ఆడవాళ్ళందరికీ సామ్రాజ్యం. ఇక్కడ మనకి స్వామి ఎంతో ప్రేమగా మనకి కూరగాయల కటింగ్ ఇలాంటివి ఇచ్చారు కదా.
మీ అభిప్రాయం ఏంటి అసలు? మీకు ఇక్కడ స్వామి పుట్టినరోజు పండుగల్లో పాలు పంచుకోవడంలో మీ మనసులో ఉన్న ఆనందము, అలాగే మీ ఉన్న అభిప్రాయం అంతా కూడా మన స్వామి కుటుంబ సభ్యులు అందరూ కూడా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా, మన స్వామి ఫోన్లో ఉన్న వాళ్ళందరూ, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు కూడా, ప్రత్యక్షంగా వచ్చిన వాళ్ళు, పరోక్షంగా చూసేవాళ్ళు ఆనందించే విధంగా కొన్ని మాటలు చెప్పండి.
ఆనందం అంటే అసలు సాయిరాం అనగానే అసలు అందులోనే ఒక ప్రేమ, అది అసలు వ్యక్తపరచ నాకు కూడా ఇప్పుడు షివరింగ్ వస్తుంది లోపల నుంచి. స్వామి తలుచుకున్న ఇవాళ మాల వేస్తుంటే ఎక్కడో తోమాల సేవ కోసం తిరుపతికి అంతలా డబ్బులు ఇచ్చుకుని పరిగెడతారు కదా, స్వామికి ఇక్కడే తోమాల సేవ చేశారు చూసుకుంటారా అనేసి అన్నాను నేను. స్వామికి చక్కగా దండది వేస్తుంటే ఎంత బాగుందో చక్కగా ఆయనకి వనమాలాశ్రిత జనపాల స్వామి నువ్వు ఎంత బాగా వేయించుకున్నావు కదా అని. అంటే నేను ప్రతి క్షణం ఫీల్ అవుతానండి, ప్రతి అడుగు ప్రతి క్షణం కూడా ఆయన నాతో ఉన్నారు, ఆయన నాతో చేయిస్తున్నారు, ఆయనే మాట్లాడిస్తున్నారు, ఆయనే చేస్తున్నారు అన్న ఫీలింగ్ నాకు చాలా ఉంటుంది. ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు వచ్చేస్తున్నాయి కళ్ళు నీళ్ళు. అది ఇక్కడ అందరి కళ్ళలో చూశాను. ఈవెన్ నేను ఒక్కదాన్ని కాదు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళని సర్వీస్ చేస్తున్నారు, చూస్తున్నాము. భోజనానికి వచ్చారు లక్షల మంది జనం అండి. ఆ జనాల్ని కంట్రోల్ చేయడం అంటే మామూలు జనాలకి సాధ్యం కాదు. ఓన్లీ ఆయన స్వామి సేవాదని స్వామి సేవకులం కాబట్టి మనలాంటి వాళ్ళకే సాధ్యం అవుతుంది తప్ప, స్వామి డివోషన్ ఉన్న వాళ్ళకే తప్ప అది బయట వాళ్ళకి ఎవ్వరికి సాధ్యం కాదండి. మనం వెనకాల ఉంటారు కానీ నమ్మాలి, నమ్మాలి.
తల్లిలాగా తల్లిలాగా.
నమ్మకం మనిషిని. స్వామి అంటాను ఒక అడుగు వేయి, నేను 100 అడుగులు నీకు వేస్తానని. ఆ 10 అడుగులు కాదు 100 అడుగులు వేస్తారు. చెవి ఎప్పుడు పైకి పెట్టు బంగారు, నేను లాగుతాను పైకి. బావిలో కింద దిగిపోతున్నాం, కింద దిగిపోతున్నప్పుడు కింద చెయ్యి వదిలేస్తే మనం కిందకే వెళ్ళిపోతాం. నువ్వు చెయ్యి పట్టు పైకి లాగుతాను. అందుకే నేను ఎప్పుడు అంటుంటాను ఆ స్వామిని, నా చెయ్యి ఎప్పుడు పైకే ఉంటుంది స్వామి, నువ్వు నన్ను పైకి లాగుతూ ఉండు. ఎందుకంటే జారుడు బండ చిన్న పిసలు జారామంటే అది కిందకి అలా జారిపోతూ ఉంటాం, అది పైకి ఎక్కడం చాలా కష్టమైపోతుంది. అది నిత్యం మనం దాన్ని ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి. స్వామిని నిత్యం ప్రేయర్ చేయాలి, స్వామి నన్ను ఎప్పుడు పైకి లాగుతూ ఉండు, నీ వైపే ప్రయాణించేట్టుగా చెయ్యి, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి. కానీ నిజంగా చాలా బాగుందండి, నేను మీతో మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది. సాయిరామ్ అండి.
సాయిరామండి మంజుల గారు, మీరు బై బర్త్ స్వామి డివోటీ అని చెప్పేసి విన్నాను. మీరు ఏపీ తరఫున ఇక్కడ మహిళా సేవాదళ ఇన్ఛార్జిగా వచ్చారని తెలిసిందండి. మీకు స్వామితో ఉన్న అనుబంధాన్ని, అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల్ని మన సాయి బంధువులందరికీ క్లుప్తంగా తెలియజేయండి.
అనుభవాన్ని చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లేదు అనమాట. మీరు పెద్దవారు కాబట్టి, సీనియర్ డివోటీస్ కాబట్టి మీ అనుభవాలు ఏంటి అనేది నాకు కొంచెం రెండే రెండు మాటల్లో చెప్పరా? ఎక్కడి నుంచి వచ్చారు ఫస్ట్ చెప్ప.
శ్రీ సాయిరాం. స్వామివారి దివ్య శ్రీ చరణాలకు అనంత కోటి ప్రణామాలు సమర్పించుకుంటూ సాయి స్వరూపులందరికీ సాయిరాం. నేను వచ్చింది ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నుంచి వచ్చానండి. నాకు సాయిమాత అనుగ్రహంతో ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో ఒక ఏపీ ఇన్ఛార్జ్ కావాలంటే ఇక్కడ సేవకు నన్ను పిలిచారు ఏపీ ఇన్ఛార్జ్ కింద. ఈ స్వర్గంలో అడుగు పెట్టగానే కలియుగ వైకుంఠం ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. ఈ వైకుంఠానికి స్వామి ఎప్పుడో స్టూడెంట్స్తో చెప్పారు, ఒరే మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్తాను రా అంటే ఆ స్వర్గం ఎక్కడుందని అడిగారు. ఆ అనుభవం నాకు ఈరోజు పొందాను. స్వర్గం ఎక్కడా లేదు స్వామి, నీ పాదాల చెంతే ఉందని. ఈ ఆశ్రమంలో తిరుగుతుంటే అడుగడుగున అడుగడుగున అనుభవాలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సేవ ఎలా ఉందంటే ఇక్కడ అందరూ కూడాను ఆర్తితో చేస్తున్నారు సేవ. మన ఇంట్లో కూడా మనం చేయలేము ఆ సేవలు, కానీ స్వామి ఇచ్చిన శక్తితో చాలా చాలా చక్కగా ఎన్నో రకాల కూరల కటింగ్లు అందరూ ప్రేమతో చేస్తున్నారు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. ప్రేమ, ఇంటికి ఒక పువ్వు అంటే ఈశ్వరుడికి ఒక మాల అన్నట్టు ప్రతి పువ్వు, ప్రతి జిల్లా నుంచి వచ్చిన పువ్వు కూడాను ఆ స్వామి మెడలో దండగా ప్రేమతో చేసుకుంటున్నారండి అందరూ సేవ. ఇది నైట్ డ్యూటీ ఇచ్చారు నాకు, ఈ నైట్ అంతా నేను చేయగలనా అని గుర్తు ఉండకుంటుంది. స్వామి ఇచ్చిన శక్తితో చాలా చాలా ప్రేమగా చేస్తున్న ఈ సేవలు చూస్తుంటే స్వామి 100వ పుట్టినరోజే కాదు, 1000 పుట్టినరోజుల వరకు కూడాను ఇలాగే వెళ్తుంది. మనం అనుకున్నట్లుగా కాకుండాను ఇంకా ఇంకా వైభవంగా స్వామి నడిపించుకుంటున్నారు. మనం చేసింది ఏమీ లేదు, మన చేత స్వామి చేయించుకుంటూ ఈ సేవలు మనకు కీర్తినిస్తున్నారు. మనం చేసినట్టు మనం అనుకుంటున్నాం మనం చేస్తున్నామని కాదు, కాదు, ఎప్పుడూ కాదు. స్వామి నడిపిస్తూ మనకు కీర్తినిస్తున్నారు, గౌరవాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఆ సాయిమాత పాద్మ పద్మంలో ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఇంకా ఇంకా ఎక్కువ సేవ శక్తి ఇచ్చిన అనుగ్రహాన్ని ఇవ్వమని ప్రతి ఒక్కరికి కూడా, నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇక్కడ సేవలో ఎంతమంది ఉన్నారో అందరికీ ఆ కీర్తి వైభవం ఉండాలని నేను ప్రార్థిస్తూ జై సాయిరామ్. Happy birthday to you స్వామి. చాలా సంతోషంగా మీకు హ్యాపీ బర్త్డే చెప్తున్నాను. మీ అనుగ్రహ ఆశీస్సులు మా మీద ఉంటాయి. మీ పాదపద్మములకు అనంత కోటి ప్రణామాలు స్వామి.
Happy birthday to Swami Sairam.
Happy birthday to Swami.
శత జయంతి ఉత్సవాల సందర్భంగా స్వామి పదచరణ కమలములకు శత సహస్రకోటి ప్రణామములతో ఓం శ్రీ సాయిరామ్. జన్మోత్సవం సాయి జన్మోత్సవం, జన్మోత్సవం సాయి జన్మోత్సవం, శ్రీ సత్య సాయి శతవర్ష జన్మోత్సవం, శ్రీ సత్య సాయి శతవర్ష జన్మోత్సవం. దేవాదిదేవ సాయీశా పరబ్రహ్మస్వరూపిణం వందే సత్య సాయీశా యుగావతార స్వామినం. శివశక్తి మహాతేజ సర్వదేవతాతీత రూపిణం సర్వావతార చైతన్యం శుభం జన్మ మహోత్సవం, శుభం జన్మ మహోత్సవం, శుభ జన్మోత్సవం, శుభ జన్మోత్సవం, శుభ జన్మోత్సవం, శుభ జన్మోత్సవం. శ్రీ సత్య సాయి శతవర్ష జన్మోత్సవం, శ్రీ సత్య సాయి శతవర్ష జన్మోత్సవం. Happy birthday my dear Swami.
Happy birthday చెప్తుంటూ ఇంకా మరి మరి ఎన్నో సంవత్సరాలు మనం స్వామి బర్త్డే చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఐకమత్యంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. స్వామి చెప్పేది ఏంటి? అందరం ప్రేమగా ఉండాలి ఒకరితో ఒకరు. సో ఈ ప్రేమే మనల్ని ముందుకు సాగిస్తుందండి. స్వామి బాటలో మనం నడుచుకుందాం, సంతోషంగా ఉందాం, కలిసిమెలిసి ఉందాం. Swami happy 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 birthday Swami.
కలిసిమెలిసి.
జై Sairam.
Same to you, same to you.
Happy birthday to you, happy birthday to you. तेरे जन्मदिन में साई तुझे कोटि प्रणाम करेंगे, तेरे जन्मदिन में साई तुझे कोटि प्रणाम करेंगे।
స్వామి 100 పుట్టినరోజు పండుగలు మొదలైన దగ్గర నుంచి స్వామి బర్త్డే వరకు, ఆ పుట్టినరోజు నవంబర్ 23 వరకు ఒక 10 డేస్లోనే 15 లక్షల మంది అన్నప్రసాదం స్వీకరించడం జరిగిందంటండి. మహానారాయణ సేవలు అనమాట. రోజు కూడా 10 రోజుల ముందు నుంచి 1,00,000 మందికి తక్కువ ఏ రోజు కూడా భోంచేయలేదు, 1,00,000 మందికి పైనే చేశారని చెప్పేసి తర్వాత మా అందరికీ తెలిసింది. వేల మంది లక్షల మంది భోజనాలు చేస్తున్నా కూడా తొక్కిసలాటలు కానీ తోపులాటలు కానీ ఎక్కడా కనిపించలేదండి. ఫుడ్ కోర్ట్స్లో చక్కగా క్రమశిక్షణలో క్యూ లైన్ పాటించి చక్కగా నిలబడి ఓపికగా ఎవరు మేము ముందొచ్చామంటే మేము ముందొచ్చామని ఎవ్వరు అనుకోకుండా ఎటువంటి గొడవ లేకుండా అన్ని వేల మంది ఆడవాళ్ళు కలిస్తే నలుగురు కలిస్తే ఏదో ఒకటి అంటారు కదా, స్వామి దగ్గర అసలు అదేముండదండి. తొక్కిసలాటలు కానీ తోపులాటలు కానీ మేము ముందొచ్చామని కానీ ఒకరినొకరు నిందించుకోవటం కానీ ఇవేమి ఉండవండి. సాయిరామ్ సాయిరామ్ అని పలకరించుకుంటూ చక్కగా ప్లేట్స్లో కావలసినంత మాత్రమే పెట్టుకుని ఫుడ్ అస్సలు వేస్ట్ చేయలేదండి. ఆ పెట్టుకున్నదంతా తృప్తిగా తినేవాళ్ళు అనమాట.
స్త్రీలు పురుషులు కూడా సాయిరాం సాయిరాం అనే సాయి తారక మంత్రాన్ని విడవకుండా అందరూ కూడా చక్కగా సేవ చేస్తూ భజనలు, రుద్రపారాయణలు, లలితా సహస్రాలు ఇలాగా అన్నీ చదువుకుంటూ ఆ రోజంతా చాలా బాగా కలిసిమెలిసి ఏదో తెలియని ఆనందం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళలో కూడా ఆ చిరుమందహాసాలు అన్నమాట. ప్రతి ఒక్కరు ఎవరు కేటాయించిన సేవ వాళ్ళు చేసుకుంటూనే స్వామి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవటం జరిగిందండి. పుట్టపర్తి మొత్తానికి చుట్టుపక్కల ఇంకొక 7-8 చిన్న చిన్న పల్లెటూర్లకు కూడా ఫుడ్ సప్లై ఇక్కడే వంటలు చేసి, ఇది పెద్ద కిచెన్ అండి. రెండే కిచెన్లు ఉన్నాయంట మొత్తానికి పుట్టపర్తి మొత్తానికి. ఇది వెస్ట్ కిచెన్ అనమాట. ఈ కిచెన్లోను ఇంకొక కిచెన్లోను సేవాదళ వాళ్ళకి, దర్శనానికి వచ్చిన భక్తజన సందోహానికి, అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరికీ కూడా ఇక్కడి నుంచే ఫుడ్ సప్లై చేశారండి. బర్త్డే రోజు మాత్రం మాకు స్పెషల్ అనమాట. సేవాదళ వాళ్ళకి స్పెషల్ పాయసం చేసి మా అందరికీ ఇచ్చారు. శ్రీ పాలపు కృష్ణయ్య గారు అని చెప్పేసి వంట మాస్టర్ అండి. శ్రీ అయ్యప్ప టెంట్ హౌస్ భద్రాచలం నుండి వచ్చారట. గత 25 ఏళ్ళుగా స్వామి పుట్టినరోజు పండగలైతే ఏంటి, పుట్టపర్తిలో జరిగే కొన్ని ఉత్సవాలు అయితే ఏంటి, ఈయన వంట చేస్తూ ఉన్నారటండి. భగవాన్ బాబావారు మన స్వామివారు ఒకసారి ఈయన్ని పిలిచి ఆయనకి వస్త్రాలను బహూకరణ చేసి, వస్త్ర బహూకరణ చేసి అభినందించారని చెప్పి కూడా మా కన్వీనర్ గణేష్ గారు ఆయన్ని పరిచయం చేశారండి. వీడియోలు చేస్తున్నావు కదా, ఈయన అతి ముఖ్యమైన ఆయన, ఇన్ని లక్షల మందికి ఈయన వండి వార్చారు, ఈయన్ని కూడా ఒకసారి చూపించు మన ఛానల్లో ఆయనతో మాట్లాడానండి.
అని చెప్పటంతో
భద్రాచలంలో జరిగే శ్రీరామచంద్రమూర్తి కళ్యాణంలో కూడా వంట మరియు లడ్డూలు తయారీ కార్యక్రమాల్లో ఈయన పాల్గొని వేల మందికి, లక్షల మందికి వండి వార్చడం ఆయనకి వెన్నతో పెట్టిన విద్యటండి.
ఇంత అద్భుతంగా మాకు వంటలు చేసి పెట్టారు స్వామికి నైవేద్యాలు, మహా నైవేద్యాలు. చాలా అసలు ఒకే టేస్ట్ ఉంది, అసలు టేస్ట్ ఏం మారలేదు, బ్రహ్మాండంగా ఉంది. వస్తున్నా వస్తున్నా. సాయిరామ్.
స్వామి 100వ పుట్టినరోజు సందర్భంగా అసలు ఏం మాయో తెలియదు కానివ్వండి, అందరం కూడా ఏదో పసిపిల్లలం అయిపోయిన ఫీలింగ్ అనమాట. చాలా చిన్న పిల్లలం అయిపోయిన ఫీలింగ్. అక్కడ మా కిచెన్లో కట్ చేసిన కేక్ని అందరం పంచుకుని తిన్నాము. నైవేద్యం పెట్టిన అరటి పళ్ళను అందరం కట్ చేసుకుని తిన్నాము. కృష్ణయ్య గారు మా కోసం చేసిన స్పెషల్ అమృతం లాంటి పాయసాన్ని కూడా అందరం తీసుకున్న తర్వాత భజన పాటలతో అందరం కూడా చిన్న పెద్ద వయసుతో నిమిత్తం లేకుండా ఆనంద తాండవం చేసేసారండి. అసలు మైమర్చిపోయారనమాట. స్వామి ఆ రోజు అక్కడే మాతోనే ఉన్నారా అని అనిపించింది అనమాట. భగవంతుడు పక్కనుంటేనే కదా మనకి అంత ఆనందం వస్తుంది. ఇల్లు వాకిలి ఎవ్వరికి కూడా గుర్తులేదండి. అందరం కూడా స్వామి మేము అంతే, ఇంకేమీ గుర్తులేవండి. అక్కడ అంత బాగా ఎంజాయ్ చేసామో మీరు కూడా చూడండి.
Enjoy enjoy Swami birthday celebrations, enjoy. ఆనంద తాండవాలు, ఆనంద తాండవాలు. చెయ్యి చెయ్యి చెయ్యి. స్వామి బర్త్డే రోజైతే అసలు ఎవ్వరికి ఇల్లు, పిల్లలు, సంసారం ఏమీ గుర్తులేదండి. అంత ఆనందంగా అద్భుతంగా ఎంజాయ్ చేసామన్నమాట. Vani super super, enjoy enjoy Sairam, enjoy enjoy.
Birthday to you Sai Baba, happy birthday to you Sai Baba, happy birthday to you Sai Baba, happy birthday to you Sai Baba.
Happy birthday Sairam,
happy birthday Sairam.
స్వామివారి బర్త్డే రోజు రకరకాల స్వీట్స్ అనమాట. లడ్డు, బాదుషా, పూతరేకులు, బిర్యానీ, చపాతీలు, 2-3 రకాల కూరలు, అలాగే ఒక ఊరగాయ, కర్డ్ రైస్, దానిలోకి మళ్ళీ నిమ్మకాయ పచ్చడి అనమాట, రైతా, ఇవన్నీ రకరకాల ఫుడ్స్ అండి. ఒక పూట ఒక రకంగా, ఒక పూట ఒక రకంగా రకరకాల ఫుడ్స్ పెట్టారండి స్వామి భక్తులందరికీ కూడా. పుట్టింటికి వెళ్ళిన పిల్లలకి ఎంతగా అయితే తల్లి చక్కగా అవి ఇవి చేసి పెడుతుందో అలాగ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, పెద్ద సర్వీస్ అంటే ఎవరిది వాళ్ళకే ఈజీ అండి. కూరలు కట్ చేసి చేయటం అనేది అందరికీ మనకి తెలిసిన విద్యే. జెంట్స్కి వాళ్ళకి తగ్గ పనులు వాళ్ళకనమాట. ఎవ్వరు కూడా ఖాళీగా లేకుండా స్వామి సేవలో సొంత ఇంటి కార్యక్రమం కూడా అంత డెడికేషన్గా చేయలేమేమో.
చేసుకోవచ్చులే ఇంకా టైం ఉంది కదా అనుకుంటాము. ఇదైతే ఎవరికి వాళ్ళు నేనే చేయాలి, నేను చేయాలి, నేనే ఉండాలి అన్నట్టుగా ఎవరి పని వాళ్ళకి నాది అన్నట్టుగా చేశారండి సర్వీస్ అంతా కూడా. చూడండి రకరకాల ఫుడ్ ఐటమ్స్, స్వామి బర్త్డే రోజు క్లిప్పింగ్ అనమాట ఇదంతా కూడా. అందరం కూడా మహాప్రసాదాన్ని స్వీకరించేసిన తర్వాత కొద్దిసేపు రూమ్స్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుని సాయంత్రం ప్రోగ్రామ్స్, బర్త్డే celebrations అని special programmes, cultural programmes అన్నీ కూడా Hillview స్టేడియంలో జరుగుతున్నాయని చెప్పి అక్కడికి అందరూ కూడా హిల్వ్యూ స్టేడియంకి వచ్చేసారనమాట.
Of his life and message. This project has been conceived and conceptualized by the respected Managing Trustee of R.K. Bhattacharya, performed by In the year 1914, the little Satya declared that he belonged to the whole world. He went to a nearby garden and sang the very first bhajan, Manasa Bhajare Guru Charanam. O mind, sing the glory of Guru's feet. The next piece is titled Advent of Avatar, Manasa Bhajare.
Guru Maharaj Guru Jai Jai Sainath
అంతా అయిన తర్వాత స్వామివారి లేజర్ షో, చిన్నప్పటి నుంచి స్వామి జీవిత చరిత్ర అంతా కూడా లేజర్ షో ద్వారా చక్కగా భక్తులందరికీ హృదయాల్ని హత్తుకునేలాగా ఈ స్టోరీ అంతా, స్వామి వారి చరిత్ర అంతా కూడా వేశారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మన ఛానల్లో కూడా స్వామి డివోటీస్ చాలామందే ఉన్నారని ఇంతకుముందు నేను 2 వీడియోస్ షేర్ చేశాను కదా, వెళ్ళిన వెంటనే ఒక వీడియో, అలాగే చిత్రావతి హారతి వీడియో, వాటిల్లో మంచి మంచి కమెంట్స్ చూసి అసలైనది ఈ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియజేయండి. అసలు నేనైతే చెప్పలేని అనుభూతి పొందానండి. ఒకవైపు తీస్తుంటే ఒకవైపు మిస్ అయిపోతామేమో అన్నంత సంబరాలన్నమాట. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నానండి. Thank you for watching.